K S two three channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
సభా అధ్యక్షులు, అసెంబ్లీ కన్వీనర్ రాఘవేంద్రరావు గారికి, ఈనాటి విజేత మన ప్రియతమ నాయకుడు కొండ విశ్వేశ్వర రెడ్డి గారికి, నా ముందటున్న వేదిక మీద ఉన్న నాయకులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. చేవెళ్ళ పార్లమెంటు విజయంలో మీరు ఎవరైనా అంగీకరించినా అంగీకరించకున్నా భారతీయ జనతా పార్టీ సత్తా ఎంత ఉందో అభ్యర్థి గారి సత్తా కూడా అంత ఉన్నది. ఇది కాదనలేని నిజం. ఎందుకంటే ప్రత్యక్షంగా రూరల్లో తిరిగిన నేను అసెంబ్లీ ఎలక్షన్లో చేవెళ్ళ, పరిగి, వికారాబాద్, తాండూరులో మనకు వచ్చిన ఓట్లు తెలుసు. విశ్వేశ్వరరెడ్డి గారు నాలుగు నెలల ముందు నుంచే దాంట్లో పనిచేస్తూ రాముని యొక్క ప్రసాదం ఇంటింటికి తీసుకెళ్లి దాన్ని చాలా కవర్ చేసుకొచ్చారు. పార్టీ వాళ్ళు కూడా is not a controversial candidate, చాలా మంచి క్యాండిడేట్ కదా అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ విజయంలో మనందరం మనం పనిచేశాం. మనం బాజాప్తగా నా మిత్రుడు రవికుమార్ అంటుండే, మనం రెండు లక్షల ఓట్లు ఈడ తీసుకురావాలి, రెండు లక్షల ఓట్లు తీసుకురావాలి. సరే, కొంతమంది ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ అక్కడ జరగడం వల్ల కొంతమంది అక్కడ ఓట్లు వేయలేక అక్కడ ఇక్కడ వేయలేక అక్కడ పోయారు. కానీ నిజానికి మనం రెండు లక్షలు క్రాస్ అయినట్టే జరిగిన ఓట్లను బట్టి చూస్తుంటే. కాబట్టి ఈ యొక్క విజయము మనందరికీ ఇచ్చిందంటే దానికి భారతీయ జనతా పార్టీ కొండ విశ్వేశ్వరరెడ్డి గారు. సో వారి ఆధ్వర్యంలో రేపు జరగబోయే రెండేళ్లలో జరగబోయే కార్పొరేట్ ఎలక్షన్స్ కావచ్చు, రెండు వేల ఇరవై ఆరు తర్వాత డీలిమిటేషన్లో మరి నియోజకవర్గం రెండు అవుతుందా మూడు అవుతుందా, మొత్తం భారతీయ జనతా పార్టీ యొక్క కైవసం చేసుకోవాలని వారిని మనం ముందుండి మనం ఒక ప్రతి ఒక్క ప్రోగ్రాంకు మన ఇంటి ఫంక్షన్లతో సహా అందరూ వారికి టచ్లో ఉండి వారు ఇన్వైట్ చేసి మనం అందరం కూడా ఇక్కడ భారతీయ జనతా పార్టీ రూలింగ్ ఉన్నట్టే మనం తీసుకుపోవాలి ప్రజల్లోకి అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.